హాయ్ గైస్, ఈ యొక్క వీడియోలో ఈ యొక్క త్రీ మూవీస్లో one of the best elevated scenes ఏందో డిస్కస్ చేద్దాం. అంతకంటే ముందు మన యొక్క వీడియోని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మనకి వీడియోని లైక్ చేసి అదేవిధంగా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ప్రభాస్ గారు ఎస్ఎస్ రాజమౌళి గారి కాంబినేషన్లో వచ్చింది బాహుబలి the conclusion. ఈ యొక్క మూవీలో బెస్ట్ ఎలివేటెడ్ సీన్స్ ఏందో చూద్దాం. దాంట్లో మొదటగా చూసుకున్నట్లయితే ప్రభాస్ గారు కుంతల రాజ్యంలో ఉన్న సమయంలో ఆ యొక్క రాజ్యం పైన దాడి జరిగిన తర్వాత అక్కడ ఉన్న ప్రజలను ప్రభాస్ గారు కాపాడిన తర్వాత నువ్వు ఎవడు వీరా అనే సమయంలో ప్రభాస్ గారికి ఒక ఉత్తరం అనేది రావడం జరుగుతుంది. ఆ తర్వాత దేవసేన ఏంటి ఉత్తరం అని అడుగుతుంది. రాజమాత శివగామి దేవి ఆజ్ఞ, నిన్ను బందీగా తీసుకురమ్మని, కాపాడడానికి వచ్చిన దేవుడు అనే లోపు నువ్వే నన్ను బంధిస్తానంటున్నావు అని అంటూ నువ్వెవరు అంటూ పక్కన ఉన్న నిప్పు కర్రను తీసుకుని ప్రభాస్ గారు గుండెల పైన. ఆ సమయంలో కట్టప్ప చెప్పే డైలాగ్, అదేవిధంగా ప్రభాస్ గారు ఇచ్చే లుక్, అదేవిధంగా background one of the best elevated scene అని చెప్పవచ్చు.
అమరేంద్ర బాహుబలి.
ఆ తర్వాత సెకండ్ బెస్ట్ ఎలివేటెడ్ సీన్ ఏమిటంటే ప్రభాస్ గారు అమరేంద్ర బాహుబలి అని చెప్పే డైలాగ్ సమయంలో ప్రజలు అరిచే శబ్దము మరియు అదేవిధంగా ప్రభాస్ గారు డైలాగ్ కంప్లీట్ అయిన తర్వాత అడిలో ప్రజలు కేకే శబ్దాలు పైన ఉన్న నీళ్ళ బిందె కిందికి పడిపోవడం జరుగుతుంది. ఆ సమయంలో శివగామిదేవి ప్రభాస్ వంక చూసే సమయంలో ప్రభాస్ గారు ఇచ్చే లుక్, అదేవిధంగా background music one of the best elevated scene అని చెప్పవచ్చు. దీని తర్వాత బెస్ట్ ఎలివేటెడ్ సీన్ ఏమిటంటే ప్రభాస్ గారు అదేవిధంగా రానా మధ్య జరిగే ఫైట్. రానా గారు ప్రభాస్ గారి యొక్క చేతికి కర్ర అనేది కుచ్చి ప్రభాస్ గారి యొక్క గుండెలను చీల్చడం జరుగుతుంది. ఆ సమయంలో ప్రభాస్ గారి చేతికి రక్తం వస్తున్న సమయంలో ప్రభాస్ గారు శివలింగం పైన చేతి పెట్టిన సమయంలో ఆ యొక్క రక్తం ప్రభాస్ గారికి ఇచ్చే బెస్ట్ ఎలివేటెడ్ సీన్ మూవీలోనే one of the best elevated scene అని చెప్పవచ్చు. దీని తర్వాత చివరిలో ప్రభాస్ గారు గాల్లో నుండి కత్తి రానా గారి పైకి దూకే సమయంలో ప్రభాస్ గారి వెనకాల వచ్చే ప్రభాస్ గారి యొక్క రూపం movie climax best elevated scene అని చెప్పవచ్చు.